నాకు వినబడుతుంది కానీ.
ఏందో ఏమో, వత్తా నాగు. ఆ ఏందో చెప్పు.
మీరు బాగా బరి తెగించేశారయ్యా.
అబ్బా పోసావా, ఇవాళ బిర్యానీ తిందామానే.
ఆ బిర్యానా? అది ఎట్టుంటదిరా, అది ఎట్టుంటదిరా?
నీ అవ్వ గింత పొడుగు బియ్యం ఉంటే చూడు, దాంతో చేస్తారే బిర్యానీ.
ఓహో, గా శేఖర్ గారి లగ్గంలో తిన్నావు చూడు బగారా, గింత గింత పొడుగున్నాయి మెతుకులు గదారా, గింత గింత పొడుగున్నాయి మెతుకులు గదారా.
పెద్ద పెద్ద హోటల్ అడుగుతారు చూడు, వంద రూపాయల ప్లేటు గది.
ఓ రమేష్ గా గా అమ్మేది కొనుకొచ్చి తింటావారా, గా అమ్మేది కొనుకొచ్చి తింటావారా?
కొనుకొచ్చుడు కాదే పోసావా, దాని లెక్కనే వండుకొని తిందామంటానా.
మరి అది అండాలంటే హోటల్లో బిర్యానీ అనేటోని తీసుకొని రావన్నారు ఇప్పుడు.